విజయవాడ సత్యనారాయణపురంలో ఏకేటీపీ స్కూల్లో డ్రగ్స్ నియంత్రణపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ కిరణ్ కుమార్ పాల్గొన్నారు. డ్రగ్స్ వద్దు, స్కిల్ ముద్దు అంటూ డ్రగ్స్ రహిత ఏపీగా చూడాలన్నదే తమ ధ్యేయంగా ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలని ఏసీపీ తెలిపారు. గవర్నమెంట్ స్కూల్స్, కాలేజీల్లో ఈగల్ టీం అవగాహన సదస్సును ఏర్పాటు చేస్తోందని తెలిపారు. తల్లిదండ్రులకు డ్రగ్స్ తీసుకుంటే వచ్చే అనర్థాలపై అర్థమయ్యే విధంగా టీచర్స్ కూడా తెలియజేయాలని ఆయన కోరారు.
ఈగిల్ ఐజీ గారు ఆకే రవికృష్ణ గారు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ యాంటీ నార్కోటిక్ డ్రగ్స్ మీద ఇప్పుడు పిల్లలకి ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ప్రతి స్కూల్లో కూడా ఈగిల్ క్లబ్స్ అని ఏర్పాటు చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో, అదేవిధంగా కాలేజీల్లో కూడా. దానిలో భాగంగా ఈ స్కూల్లో కూడా ఇంకా ఈగిల్ క్లబ్స్ని ఏర్పాటు చేయవలసి ఉంది. దీంట్లో స్టూడెంట్స్ మేల్, ఫిమేల్ ఒక 4 4, అదేవిధంగా టీచర్స్ ఒక ఇద్దరు, ప్రిన్సిపల్ గారు. ఈ చిల్డ్రన్స్ ఏంటంటే చాలా ఇక్కడ ఉన్నటి వాళ్ళు high school students, 7th, 8th, 9th, 10th students ఉంటారు. వీళ్ళకి ఏంటంటే ఈ డ్రగ్స్ మీద అవగాహన ఉండదు ఎక్కువగా. దానివల్ల ఏంటంటే పేరెంట్స్ ఇక్కడ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ జరిగినప్పుడు పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేసి అసలు స్టూడెంట్ అంటే ఏ విధంగా అలవాటు అవుతుంది, దానివల్ల ఏంటంటే పేరెంట్స్ ఇంట్లో పిల్లలు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు అంటే ఇనీషియల్ స్టేజ్లో కానీ మనం ఫైండ్ అవుట్ చేయగలిస్తే వీళ్ళు డ్రగ్ ఏమైనా తీసుకుంటున్నారు అని.